హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ గర్భాశయ కణితల వల్ల ఎలాంటి లక్షణాలు కాజ్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ కణితలకి చాలా రకాల లక్షణాలు అనేవి ఉంటాయి. మెయిన్ గా వచ్చేసి పొత్తి కడుపులో నొప్పి, ఆ పొత్తి కడుపు రీజన్ లో పెయిన్ అనేది డల్ గా ఉండడం, లేదంటే సడన్ గా స్టార్ట్ అవ్వడం, షార్ప్ గా కత్తితో కూర్చున్నట్టుగా పెయిన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ అదే విధంగా పొత్తి కడుపు రీజన్ లో హెవీగా, భారంగా, బరువుగా ఉందని ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు బరువుగా అనిపిస్తుంది అంటే ఈ కణితలు అనేటివి లార్జ్ సైజ్ లో ఉండడం వల్ల ఆ లార్జ్ సైజ్ అనేది సరౌండింగ్ ఆర్గాన్స్ పైన ప్రెషర్ గా పడి ఆ పెయిన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అదే విధంగా irregular periods ని కాజ్ చేస్తుంది. ఇలా అండాశయంలో కణితలు ఫామ్ అవడం వల్ల పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్ గా ఫామ్ అవుతుంటాయి. కొంతమందిలో ఎక్కువగా రావడం, కొంతమందిలో తక్కువగా రావడం, లేదంటే పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్ గా రావడం, అంటే నెలకి కరెక్ట్ గా రాకుండా అబ్నార్మల్ గా రావడం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే సెక్షువల్ టైం అప్పుడు పొత్తికడుపు రీజన్ లో పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ పెయిన్ అనేది మెయిన్ గా ఎండోమెట్రియల్ సిస్ట్ లో ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఆ సిస్ట్ అనేది గ్రోత్ అవడం వల్ల పొత్తికడుపు రీజన్ లో ఆర్గాన్స్ పైన ప్రెషర్ పడి ఆ ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ ఫ్రీక్వెంట్ గా యూరిన్ పాస్ చేయాలనే ఫీలింగ్, అదే విధంగా కాన్స్టిపేషన్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఎందుకు అలా డెవలప్ అవుతుందంటే ఈ అండాశయ కణితులు అనేటివి లార్జ్ సైజ్ లో గ్రో అవడం వల్ల ఆ సైజ్ ఉన్న సెల్స్ అనేటివి సరౌండింగ్ లో ఉన్న ఆర్గన్స్ పైన ప్రెషర్ గా ఫీల్ అయ్యి ఆ ఫ్రీక్వెంట్ గా యూరిన్ పాస్ చేయడం, కాన్స్టిపేషన్ రావడం డెవలప్ అవుతూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ లో ఈ కణితులు అనేటివి బస్ట్ అవడం వల్ల ఆ ఆడవారికి ఎలా అనిపిస్తుంది అంటే నాజియా డెవలప్ అవడం, వామిట్ వచ్చినట్టు అనిపించడం, అదే విధంగా వాళ్ళకి ఫీవర్ తో కూడినట్టు చలి జ్వరం రావడం అనిపిస్తూ ఉంటుంది. ఈ కండిషన్ అది ఎప్పుడు సివియారిటీ అవుతుందంటే ఎప్పుడైతే అండాశయ కణితులు అనేటివి బస్ట్ అయినప్పుడు, లేదంటే టార్షన్ అంటాం, అంటే నార్మల్ గా ఉండాల్సిన సిస్ట్ అనేది తిరగడం, అంటే టార్షన్ అవ్వడం, ఇలా మెల్లి తిరిగినప్పుడు కూడా ఆ పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ వచ్చేసి ఇన్ఫర్టిలిటీ, అంటే సంతానం లేకపోవడం. మెయిన్ గా అండాశయంలోనే ఎగ్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఈ అండాశయంలో కణితులు ఏర్పడడం వల్ల ఆ అండాశయం అనేది ప్రాపర్ గా ఎగ్స్ రిలీజ్ చేయలేకపోతుంది. ఇలా ఎగ్స్ రిలీజ్ చేయకపోవడం వల్ల సంతానం లేకపోవడం అనే సమస్య కాజ్ అవుతూ ఉంటుంది. మెయిన్ గా ఈ ovarian cyst లో పొత్తికడుపులో నొప్పి, బరువుగా అనిపించడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా రావడం, సెక్షువల్ టైంలో పెయిన్ రావడం, అదే విధంగా యూరిన్ పాస్ చేసినప్పుడు మంట, అదే తరచుగా యూరిన్ వెళ్ళే సమస్య అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ లక్షణాలన్నింటినీ మనం కలిసి మనం ovarian cyst గా కన్సిడర్ చేయొచ్చు. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, అదేవిధంగా రెండు వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, మూడు వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా Fidicus Homeopathy best in segment. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే three to four business working days లో మెడిసిన్స్ అనేవి రీచ్ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో రీచ్ అవడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదే విధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com ఈ వెబ్సైట్ విజిట్ చేసి అదే విధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు మనం ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ అండాశయ కణితకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి ప్రాపర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాటి యొక్క ప్రోగ్నోసిస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా టైం అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option for your safe and happy life.
Fidicus Homeopathy.